గురుగారు, సీతారాముల వారికి మన గోదావరి తీరంతో ఉన్న అనుబంధం.
చాలా ఉంది. పద్నాలుగేళ్లలో పదమూడు ఏళ్ళు గోదావరి తీరంలోనే ఉండారు. అసలు ఇప్పటికీ గోదావరి తీరంలో ఉండే కొన్ని మొక్కలు సీతాదేవి నీడతో పెరిగాయని నాకు బాగా నమ్మకం.
హ్మ్.
ఎందుకంటే కొన్ని వెయ్యేళ్ళు రెండు వేల ఏళ్ళు వృక్షాలు కూడా ఉన్నాయి కదా మరి.
అవును.
అందుకని ఆ అనుబంధం అప్పటి నుంచి ఉంది. దాని మీద నేను సాగరఘోష కావ్యంలో ఓ పద్యం రాశాను కూడా, గోదావరి నది పాడైపోవడం గురించి ప్రస్తావిస్తూ, ఇది గోదావరి నీరు మ్రొక్కవలదే, ఇది గోదావరి నీరు మ్రొక్కవలదే, ఈ నేలపై మైథిలి పదముల్ పూచెను, ఈ నేలపై మైథిలి పదముల్ పూచెను, రామచంద్రుని సుధాబాష్పంబులు ఈ భూమి జాలెదలో దాచెను నేటికిన్. ఈ నేల మీద సీతాదేవి తన పాదాలతో నడిచింది. ఇంతకంటే పవిత్రత ఏం కావాలి? గోదావరి అనడానికంటే దీన్ని సీతా పాదావరి అనడం మంచిది.
బాబా బాబా.
గోదావరి అనడం కంటే ఇప్పుడు ఏదో రామచంద్రమూర్తి దర్శనం వల్ల తోచిందో మాట, దీన్ని సీతా పాదావరి అంటే ఇంకా పవిత్రంగా ఉంటుంది. ఆవిడ నడిచింది, అంతకంటే ఏం కావాలి? పైగా ఈ చెట్లు, భూమిజాలంటే చెట్లు, ఇప్పటికీ అవి తెల్లారకట్ట మంచు కారు మంచు కురుస్తున్నాయి, మంచు బిందువులు రాలుస్తున్నాయంటే నాకు నమ్మకం ఏంటంటే రాముడు ఇలాగే కన్నీళ్లు గార్చాడు కదా పాపం సీతాదేవిని కోల్పడి అని రోజు అవి గుర్తు చేసుకుని హేమంత ఋతువులో తెల్లారగట్ట మంచు కారుస్తుంది, మంచు కురుస్తున్నాయి ఆయన సాగర ఘోష కావ్యంలో రాశారు. ఈ భూమిజాలు రామచంద్రుని సుధాబాష్పంబులు ఎదరో దాల్చెను నేటికిని. ఇప్పటికీ ఇక్కడే కూర్చుని బాధపడ్డాడమ్మా ఎన్నేళ్ళు, తర్వాత వెళ్ళాడు, దొరికిందో లేదో పాపం వాటికి తెలియదు కదా, అవి రామాయణం చదవవు కదా, అందుకని దొరికిందో లేదో, ఏమయ్యాడో, మళ్ళీ కనిపించనే లేదు పిచ్చి మనిషి అని ఇప్పటికీ రామచంద్రుని కన్నీళ్ల రూపంలో అవి తెల్లారగట్ట మంచు బిందువులు రాలుస్తున్నాయేమో అని నాకు నమ్మకం కలిగి సాగరఘోష కావ్యంలో రాశా. అంత అనుబంధం ఉంది. పైగా రాముడు ఆ వియోగ సమయంలో ప్రవర్తించిన విధానం కూడా నిజమైన ప్రేమకు సంకేతం. ఇంత ఈ ఈ విశేషాలన్నీ గోదావరి తీరంలోనే జరిగాయి. ప్రతి మొక్కని ప్రతి జీవిని పలకరించాడు ఆయన. అందుకే భద్రాచలం మనకు అంత పుణ్యక్షేత్రం అయిపోయింది. అలాగే గోదావరితో ఇంకా గొప్ప అనుబంధం. నేను సరదాగా ఒక మాట చెబుతాను. పాత సినిమాల పేర్లు నువ్వు వినుంటావు. నాకు టాక్సీ రాముడు, డ్రైవర్ రాముడు, అడవి రాముడు, దొంగ రాముడు, నాకు అర్థం కాదు. రాముడు తప్ప ఎవరు దొరకలే వీళ్ళకి. అంతెందుకు, మా తెలుగు ఉపాధ్యాయులు కర్త కర్మ క్రియ చెప్పమంటే రాముడు కుక్కను కొట్టాను అంటే కుక్కను కొట్టడానికి రాముడు కావాలా? ఇంత అనుబంధం అమ్మా.
అద్భుతం.